అలవాటుగా ప్రార్థన చేయక, పొరపాటుగా ప్రార్థన చేయక, భారభరితంగా ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు సమాధానం దేవుడిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. నీ ఇంట కీడు కానరానంతగా తప్పించేది ప్రార్థన. ప్రార్థన, ప్రార్థనకున్న బలమది. ప్రార్థన పరులుగా మనం మారాలి. ప్రతి ఇంట ప్రార్థించే వ్యక్తి ఉండాలి. తల్లి, నీ బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. సహోదరా, నీ కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే నీ ఇంట కీడు కానరానంతగా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు ప్రార్థించకయే ప్రార్థనకొచ్చుడు ఎందు ఎడతెక్కున్నారు, కానీ ప్రార్థన చేయుట యందు ఎడతెగని అనుభవం లేదు. కానీ ఆదిమ సంఘానికి భక్తులు ఏం నేర్పారు? ప్రార్థనకి రావడమే కాదు, ప్రార్థన చేయడం నేర్పారు. ఆమేన్. మనం ఏం నేర్చుకోవాలి? ప్రార్థన నేర్చుకోవాలి. సంఘాల్లో శుక్రవారం ఉపవాస ప్రార్థనలు ఎందుకు? శుభ్రంగా తలస్నానం చేసుకొని వచ్చి మూలన ఏదో దిష్టి బొమ్మలా తగిలించుకున్నాడు కదా, అలా ఏడాడు నిద్రపోవడానికా? దేనికి? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఉపవాస ప్రార్థనలో మనం రేపబడాలి. మనం ప్రార్థన చేయడం కూడా కృతజ్ఞతే. మీరు అనుకోవచ్చు, కృతజ్ఞత కోవటంలో ఏంది ప్రసంగం అని. నువ్వు రోజు ప్రార్థన చేస్తున్నావు అంటే నీకేమన్నట్టు? ప్రభువా, పెందల కాడిని లేచా, శుభదినం నాకు ఇచ్చావు, ఈ రోజు చూడడం చాలా మంది ఉన్నారు ప్రభా, నీకు స్తోత్రం. కృతజ్ఞత, ఒక చక్కని కృతజ్ఞత అనుభవాన్ని తెలిపేది ప్రార్థన. ప్రార్థించే వారికి ఉండాలి. ఈ కుటుంబానికే కాదు, ఇక్కడ ఉన్న మనందరితో కూడా మాట్లాడుతున్నారు. మనం ప్రార్థన చేసే వారికి ఉండాలి. కీడు పొంచి ఉందండి. చాలా అపాయకర దినాల్లో ఉన్నాం, చాలా అపాయకరమైన దినాల్లో ఉన్నాం. ఎక్కడ మరణం మనం కలుసుకుంటుందో తెలియదు, ఏ కీడు ఏ కుటుంబాన్ని విలవిల్లాడిస్తుందో తెలియదు. కానీ మనకున్న బలమైన ఆయుధం ఒకటే, ప్రార్థన. ఆమేన్. ప్రార్థన. చూడండి, రోమాపత్రిక 10వ అధ్యాయం 13వ వచనం ఒక చక్కని మాట ఉంది. రోమాపత్రిక 10:13. రోమాపత్రిక 10వ అధ్యాయం 13వ వచనం చదవాలి త్వరగా. రోమాపత్రిక 10:13.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడు
ఎందుకనగా ప్రభు నామాను బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షింపబడతాడంతే. ఒక అద్భుతమైన మాట అండి. పౌలు గారు చెబుతున్నాడు, ప్రభు నామాన ప్రార్థించువాడు ఎవడో వాడు రక్షింపబడతాడు. నీ బిడ్డ రక్షింపబడాలంటే ప్రార్థన, నీ బిడ్డ కుటుంబం కట్టాలంటే ప్రార్థన, నీ కుటుంబంలో సమాధానం ఉండాలంటే ప్రార్థన, నీ కుటుంబంలో దేవుని కార్యాలు జరగాలంటే ప్రార్థన, ప్రార్థనే.